ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పన్నెండవ తేదీ నుండి మే పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అలాగే ఈ వారం మీ ప్రవర్తన చూసి మీరు కుటుంబం ముందు చాలా సంతోషంగా లేరని మరియు మీ వ్యక్తిగత జీవితంలో మీరు చాలా అడ్డంకులు ఎదుర్కొంటున్నారని ఎదుటివారు భావిస్తారు. మీరు ముఖ్యంగా ఈ వారం మద్యం లేదా ఇతర మద్యపానాలను మానుకోవాలి. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి హాని కలిగించడమే కాకుండా మానసికంగా మీ ఒత్తిడిని కూడా పెంచుతుంది. అలాగే ఈ వారం కమిషన్, డివిడెంట్ లేదా రాయల్టీ ద్వారా మీకు పెద్ద ప్రయోజనం లభిస్తుంది. ఇంకా మీలో చాలా మంది ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడిగా పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. దీనిలో కూడా లాభం పొందే అవకాశం ఉంది. అలాగే మీ చెడు ప్రవర్తన కారణంగా మీ మనస్సును మీ పని ప్రదేశంలో ఉంచడంలో మీకు కొంత ఇబ్బంది ఎదురవుతుంది. అలాగే ఈ వారం ప్రేమలో మంచి ఫలితాల కంటే తక్కువగా ఉండడం వల్ల మనస్సులో కొంత నిరాశకి గురయ్యే అవకాశం ఉంది. ఇంకా మంచి విషయం ఏంటంటే ఈ సమయంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు ధైర్యాన్ని కోల్పోకపోతే వారం చివరి వరకు మీరు మీ ప్రేమికుడి నుండి ప్రేమ, మద్దతు పొందగలుగుతారు. ఇంకా ఈ వారం వ్యాపారులు తమ లక్ష్యాల్ని సాధించడానికి పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నప్పుడు మీ అహం మధ్యలో రావద్దు. అలాగే అవసరమైనప్పుడు మీ జూనియర్ సహోద్యోగుల సహాయం తీసుకోండి మరియు సలహాలపై దృష్టి పెట్టండి. ఇంకా మీ కెరీర్ పరంగా ఈ వారం ఎలాంటి ఒత్తిడికి లోనవ్వకుండా మరియు దానికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లలిత సహస్రనామం జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.